హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు కడాయిలో నూనె పోసుకొని కొద్దిగా వేడెక్కగా పోపు గింజలు, ఒక లవంగము వేసాను. ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేశాక పిడికెడు పెసరపప్పు వేసానండి. కొద్దిగా ఇది ఫ్రై అయిన తర్వాత నేను పసుపును వేసాను. కొద్దిగా తురుముకున్న beetroot వేయాలి. తోటకూరను వేస్తున్నాను. దీన్ని కొద్దిగా ఫ్రై అయి ఫ్రై చేసి కారం యాడ్ చేసుకొని tomato ముక్కలు వేసి కొద్దిగా ఫ్రై కానివ్వాలండి. దీన్ని వేరే గిన్నెలోకి మార్చుకొని పది నిమిషాలు మూత పెట్టి కలుపుతూ కొద్దిగా ఉప్పు వేసి కలుపు కలిపి చిన్నగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పెసరపప్పు రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please like, share and subscribe.